నమస్తే T24IND వ్యూవర్స్కి. ఈరోజు ఇంకొకటి ఏంటంటే లేటెస్ట్ టాపిక్ బాగా అంటే లైక్ బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానివ్వండి, చాలా హడావుడి పడిపోతున్న విషయం అది. అదేంటంటే kavita గారు ఒక లెటర్ రాశారు, ఆ లెటర్ లీక్ అయిందని చెప్పేసి. kavita గారు ఒక లెటర్ రాశారు, ఎవరికి రాశారు? బీఆర్ఎస్ పార్టీ అధినేతకు రాశారు. అది డియర్ డాడీ అని రాసినా కూడా ఈవిడ ఒక పార్టీ కార్యకర్తనే, పార్టీలో ఎమ్మెల్సీ అయినా పార్టీ ప్రెసిడెంట్. kavita గారు డియర్ డాడీ రాసే లేకుండా డియర్ పార్టీ ప్రెసిడెంట్ రాసుకోవాల్సింది, ఎందుకంటే is the party president, working president KTR గారు ఉన్నారు. పార్టీ మెంబర్గా ఆమె కార్యకర్తనే కాబట్టి పార్టీ ప్రెసిడెంట్కి జనరల్గా ఇంటర్నల్ ఇక్కడ ఏం రాసుకుంది పార్టీ గురించి, పార్టీలో మీటింగ్ జరిగింది, మీటింగ్ బాగానే సక్సెస్ అయింది, పబ్లిక్లో బాగానే ఉంది, మీరు బాగానే ఉన్నారు, మీ పక్కన కొంచెం కోటరీ ఎవరో ఉన్నారు, వాళ్ళు కొంచెం ఏదో కొంచెం బాగాలేరు, దెయ్యాలా ఉన్నారు, నువ్వు దేవుడి అని చెప్పేసి అన్నది. kcr గారు మాట్లాడిన స్పీచ్ పబ్లిక్లో బాగానే పోయింది, రెస్పాన్స్ బాగానే ఉందనేసి అన్నది. వక్ఫ్ బోర్డు గురించి కాన్సెప్ట్ తీసుకురావాల్సింది, దాని గురించి డిస్కస్ చేయాల్సింది అని ఒక విషయము, బీజేపీ పార్టీ గురించి మాట్లాడాల్సింది అని చెప్పేసి అని ఒక విషయము. అయితే ఇక్కడ బీజేపీ పార్టీ గురించి వచ్చేసరికి kavita గారికి ఎందుకంటే పొత్తు ఉంటుందా లేదా అన్నది ఒక క్లారిటీ ఇవ్వాల్సింది అనేది తన వ్యక్తిగతమైన అభిప్రాయం అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే బీజేపీ వల్లనే తను ఇబ్బంది పడింది, తను జైల్లో పెట్టడం జరిగింది. ఒకవేళ మరి బయట నిజంగానే ఆ పార్టీకి పొత్తుకు వెళ్తారా లేదా, ఇంటర్నల్గా ఏమైనా వీటికి ఇష్యూస్ జరిగినాయా, లేకపోతే బీజేపీ వాళ్ళని పొత్తుకు రమ్మని అడుగుతున్నారా, లేకపోతే వీళ్ళని బీజేపీతోని పొత్తుకు వెళ్దామని ట్రై చేస్తున్నారా అన్నది అది internal issue of the party. తనకేమన్నా knowledge ఉండుండొచ్చు, ఉండుండకపోవచ్చు, దాని గురించి క్లారిటీ ఇవ్వలేదు అని ఈవిడ క్వశ్చన్ చేసుకున్నారు. So that is one thing. అది క్లారిటీ ఉంది, అది అంటే మనకి క్లారిటీ అయింది, అది మాట్లాడితే బాగుండేది అని తన అభిప్రాయం. అయితే పార్టీ 25 సంవత్సరాల విషయం వచ్చినప్పుడు, రజతోత్సవం జరుగుతున్నప్పుడు పార్టీ ఆవిర్భావం ఏంటి, పార్టీ జరిగినప్పుడు, పార్టీ స్టార్ట్ చేసినప్పుడు ఏం జరిగింది, పార్టీ పెట్టాల్సిన అవసరం ఏం వచ్చింది, పార్టీ జరుగుతున్న క్రమం ఏంటి, పార్టీ ప్రభుత్వం జరిగినప్పుడు పార్టీ ఎలా ఉంది, పార్టీ ప్రభుత్వం నుంచి పోయిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుంది, ఆ పార్టీ ప్రభుత్వం లేకపోతే ప్రజలకు ఏం నష్టం జరుగుతుంది అన్నది kcr గారు మాట్లాడిన దాన్ని మనం ఒక 3-4 భాగాలు విడగొట్టుకొని చూసుకుంటే వారి స్పీచ్ అంతా దాని మీదనే ఉంది. అయితే జనరల్గా పబ్లిక్లో ఒపీనియన్ ఏం జరిగిందని అంటే kcr గారు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు వేరే విషయాలు అంటే వేరే ఎవరితో మాట్లాడలేదు అంటే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ జరిగింది, పార్టీ స్టార్ట్ చేసింది ఒకరే, kcr గారే స్టార్ట్ చేశారు. kcr గారితో నలుగురు ఐదుగురు జాయిన్ అయ్యారు, ఫౌండర్ మెంబర్స్ కొంతమంది ఉన్నారు. కానీ పార్టీ పెట్టాలన్న ఆలోచన పార్టీ పెట్టింది kcr గారు ఒకరే, ఇది ఆ టైంలో ఉద్యమ పార్టీగా. తర్వాత కాలక్రమంలో చాలామంది వచ్చారు పోయారు, అదొక పడవలాగా అనుకుంటే ఆ పడవలో చాలామంది ప్రయాణం చేశారు, వచ్చారు, దిగిన వాళ్ళు ఉన్నారు, చాలా జరిగినాయి. ఆయనే సింగిల్గా స్టార్ట్ చేశారు కాబట్టి ఆయనే సింగిల్గా మాట్లాడదలుచుకొని ఉండొచ్చు, తనే మాట్లాడారు, తను చెప్పాల్సుకున్న విషయం చెప్పేశారు, వెళ్ళిపోయింది. కేవలం అందరూ చూసింది కూడా అంతకుముందు ఒకసారి మనం చెప్పాం, చలో వరంగల్ ఒక మీటింగ్లో మనం డిస్కస్ చేసుకున్నాము. రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, దేశ స్థాయి నాయకులు కానివ్వండి, సెంట్రల్ మీడియా, నేషనల్ మీడియా కానివ్వండి, స్టేట్ మీడియా కానివ్వండి, అందరూ kcr మీటింగ్లో వస్తుంటే kcr ఏం మాట్లాడతారు, kcr ఎట్లా మాట్లాడతారని చెప్పి చూశారు. దీంట్లో kavita గారు ఒక పాయింట్ చేశారంటే kcr style of punch కొన్ని లేకపోయింది అని చెప్పేసి అనేసి అన్నారు. అయితే ఇంతకుముందే ఒకసారి మీరు గుర్తు చేసుకునే విషయం ఏంటంటే ఎలక్షన్ టైంలోనే kcr గారు వ్యక్తిగతంగా సంభాషణ జరుగుతున్నప్పుడు పార్టీ నాయకుల దగ్గర వాళ్ళతో ఉన్నప్పుడు చెప్పిన విషయం ఏంటంటే ఒక టీచరు హెడ్ మాస్టర్ స్థాయికి వెళ్ళిన తర్వాత, టీచర్ ఉన్నప్పుడు పిల్లల్ని కొట్టొచ్చు, తిట్టొచ్చు, మందలించొచ్చు, ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువ మాట్లాడొచ్చు. కానీ హెడ్ మాస్టర్ స్థాయికి వెళ్ళిన తర్వాత కొంచెం తగ్గాల్సి వస్తుంది, కొంచెం కూల్గానే మాట్లాడాల్సి వస్తుంది. ఎక్కువ మనము ఇన్వాల్వ్ కాలేము డే టు డే యాక్టివిటీస్లలో. ఆ స్థాయిని ఇట్లా కాపాడుకోవాలని చెప్పేసి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు అన్నట్టు. అంటే ఉద్యమ నాయకుడు ఉన్న kcr వేరు, ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నటువంటి kcr గారు అప్పుడు మాట్లాడిన స్థాయి వేరు. ఒక రాష్ట్ర సాధకుడిగా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వారి స్థాయి అనేది పెరిగిపోయింది. వారు ఇవ్వాల్సిన క్లారిటీ ఏందనేసి అన్న సబ్జెక్ట్ మ్యాటర్ ఇచ్చారు, ఆ సబ్జెక్ట్ మ్యాటర్ పెనిట్రేట్ అయిపోయింది. అయితే ఈ దెయ్యాల కాన్సెప్ట్ వచ్చేసరికి పబ్లిక్లో మరి kcr గారికి తెలియంది కాదు, మీకు తెలియంది ఏం కాదు. కానీ ఎవరైతే మీరు బయటికి పేరు చెప్పనటువంటి, నేను కూడా బయటికి చెప్పట్లేనటువంటి కొన్ని దెయ్యాలు ఆల్రెడీ ఉన్నాయని చెప్పేసి అని కొంతమంది నాయకులు బయటికి పోతూ పోతూ మంది చెప్పారు. kcr గారు చాలా మంచిగానే ఉంటారు, kcr వ్యక్తిగతంగా బాగానే ఉంటారు, కలిస్తే బాగుంటారు, కానీ ఆయన కలవకుండా గంటలు గంటలు వెయిట్ చేయించే బ్యాచ్ ఒకటి ఉంది అని చెప్పేసి అని చాలాసార్లు చాలామంది ఉన్నారు. ఆ విషయం చాలామంది సీనియర్ పొలిటీషియన్స్ అందరికీ తెలుసు. అది ఒకటే కాదు, kcr దగ్గరే కాదు, ఇటు పక్కన కేటీఆర్ గారి దగ్గర ఉన్నారు, ఇటు పక్కన kavita గారి దగ్గర కూడా ఉన్నారు. కొంతమంది కలవాలని ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళని కలవకుండా చేయడము, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చినట్టు ఇచ్చి క్యాన్సిల్ చేయడాలు, ఆ ఇచ్చిన క్యాన్సిల్ చేసిన టైంకి ఫోన్ చేసి ఇప్పటికిప్పుడు వస్తారా అని చెప్పి 5 నిమిషాలు వస్తారా, 10 నిమిషాలు వస్తారా అని చెప్పి ఫోన్ చేయడాలు, ఇవి చేయడం వల్ల వాళ్ళు ఇరిటేషన్ కావడము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇది ఒక్క kcr గారిని అనడం కాదు, కానీ ప్రతి వాళ్ళు చూసుకోవాల్సిందే. మీ పక్కన మీ నీడలాగా మీ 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 వెన్నంటి ఉండి తిరిగేటువంటి వ్యక్తులు వాళ్ళు మీకు నిజంగానే సహకారం చేస్తున్నారా, లేకపోతే ఇబ్బంది క్రియేట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని కలవాలనుకున్న వాళ్ళందరినీ కలవనిస్తున్నారా, లేకపోతే మిమ్మల్ని వాళ్ళు ఆపుతున్నారా, ఆపేటప్పుడు క్రైటీరియా ఏంటి, కలుస్తున్నప్పుడు క్రైటీరియా ఏంటి, దాన్ని ఒకసారి బేరీ చేసుకుంటే దీనికి పాలు నీళ్ళు మీకు అర్థమైపోతూ ఉంటాయి. kcr గారు చెప్పే స్థాయి నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరు లేకపోయిండొచ్చు. కానీ మ్యాటర్ ఏందనేసి అంటే కొంతమంది అప్కమింగ్ లీడర్స్ ఎవరు ఉంటారు, వాళ్ళు గ్రౌండ్ రియాలిటీ కొంత తెలిసి ఉంటుంది, వాళ్ళకి kcr గారు యాక్సెస్ ఉండదు, kavita గారు యాక్సెస్ ఉండదు, హరీష్ రావు గారు యాక్సెస్ ఉండదు డైరెక్ట్గా. హరీష్ రావు గారు అన్న కొంతమంది కలుస్తారు, కానీ కేటీఆర్ని, కవితని, కేసీఆర్ని కలవాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితే. మీ దగ్గరకు వచ్చి చెప్పుకోవాలన్న ఆలోచన ఎవరికైనా ఉన్నా కూడా మిమ్మల్ని కలవనిచ్చేటోడే లేనప్పుడు వాళ్ళు ఏం కలుస్తారు, వాళ్ళు ఏం చెప్తారు, మీ గ్రౌండ్ రియాలిటీ ఏం జరుగుతుంది. సో ఏంటంటే kavita గారు చెప్పిన పాయింట్ మంచిదే కావచ్చు, కానీ దాన్ని మీరు ఖచ్చితంగా ఒకసారి కూలంకుషంగా చర్చించుకొని దీన్ని ఎక్కడో దగ్గర సరి చూసే విషయం తీసుకురావాలి. ఆవిడ సరే లెటర్ రాసిందని అంటే she has some guts, ఎవరు చెప్పలే విషయము. కొంతమంది తప్పించుకుంటారు, అదేదో లీక్ చేసిండ్రు, ఫోర్ చేసిండ్రు అని చెప్పి తప్పించుకోవచ్చు. కానీ ఎయిర్పోర్ట్ దిగిన వెంటనే ఏం చెప్పింది, ఎస్ నేనే రాసినాం, నేనే చేసినాము, అది మా ఇంటర్నల్ మ్యాటర్, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు సంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పారు. అంటే తన స్టైల్ ఆఫ్ వర్కింగ్ అనేది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, మంచికైనా చెడుకైనా సరే she is facing that thing, ఆ హీట్ అంతా ఫేస్ చేస్తారు, చెప్తూ ఉంటారు. తర్వాత kavita గారి గురించి ఇంతకుముందు మనం అనుకున్నాము, she has a ambitious lady, ఆవిడ నేషనల్ లెవెల్ లీడర్ అయ్యేంత కెపాసిటీ ఉందని చెప్పేసి అని. ఇక్కడ మళ్ళీ మనకు అర్థమవుతుంది ఏంటంటే kcr గారికి ధీటుగా ఒక సజెషన్ ఇస్తూనే క్వశ్చన్ చేసేటువంటి ఒక వ్యక్తితో ఉన్న పర్సనాలిటీ మనకి kavita గారి కనపడతా ఉంది. తర్వాత She has properly raised some points. నిజంగా kcr పక్కన ఒక కోటరీ ఉండుండి ఆ కోటరీ ఇబ్బంది పెడుతున్నారు, ఓల్డ్ లీడర్స్ కూడా కలవనీయకుండా చేస్తున్నారు అని అంటే ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, మళ్ళీ మళ్ళీ స్ట్రెస్ చేసుకోవాల్సిన విషయము అదొకటి. తర్వాత kcr గారు kavita, kcr గారు కూతురు kavita కన్నా kavita as a పర్సన్గా ఒక ఐడెంటిటీ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. jagruthi ఒక సంస్థ పెట్టుకొని దాన్ని బీఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థగా పెట్టుకున్నారు. అంటే it's a parallel wing of the చేసుకున్నారు తప్ప పార్టీలో ఒక అనుబంధ సంస్థగా పెట్టుకోలేదు. ఒక she has developed a parallel wing. అయితే జాగృతిని మాకు మనం చూసుకుంటా ఉంటే జాగృతికి ప్రెసిడెంట్గా ఆవిడ ఉన్నారు, జాగృతికి జిల్లా స్థాయి నాయకత్వం ఉంది, జాగృతికి గ్రామ స్థాయిలో కూడా మెంబర్స్ ఉన్నారు. Jagruthi is making and independent activities అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే kavita గారికి ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్ సెటప్ అంతా ఉండింది. అయితే భారత రాష్ట్ర జాగృతి అని చెప్పేసి అయినా కానీ ఒక పార్టీ పెట్టుకుంది అనుకోండి, తప్పేముంది? ఆవిడే సొంత పార్టీ పెట్టుకోవచ్చు, ఆవిడే ఆ పార్టీకి మహిళా అధ్యక్షురాలు కావచ్చు, ఆ పార్టీకి అధ్యక్షురాలు కావచ్చు, తనే కొంతమంది సీట్లు ఇవ్వచ్చు, కొన్ని చోట్ల నించోవచ్చు, ఉన్న 114 సీట్లు కూడా నించోవచ్చు ఆవిడ, తప్పేం లేదు కదా. ఎవరో ఆంధ్ర నుంచి షర్మిల అంటే ఆమె హైదరాబాద్కి వచ్చేసి ఇక్కడ పెట్టుకుంది, దీన్ని కూడా తెలంగాణ కోడల్ని తెలంగాణ బిడ్డని అనుకుంటూ వచ్చేసి ఆమె వైఎస్ఆర్సీ పెట్టుకుంది కదా, కాంగ్రెస్ పార్టీ పెట్టుకుని షర్మిల పార్టీ పెట్టుకుంది కదా, ఒకటి వచ్చి జనసేన పెట్టుకున్నాడు కదా, ఒక పార్టీ పెట్టుకుని పోటీల నుంచి వద్దని ట్రై చేశారు కదా. తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ నుంచి పారిపోయిన వాళ్ళు కదా, వాళ్ళు ఇక్కడ పార్టీ ట్రై చేద్దామని చెప్పి నించున్నారు కదా, ఇప్పుడు ఛాన్స్ ఉందని చెప్పి చూస్తున్నారు కదా. తెలంగాణ బిడ్డ తెలంగాణ జాగృతి తీసుకొచ్చి బతుకమ్మ పెట్టి ఆ బతుకమ్మని గ్రామ స్థాయి లెవెల్లో మళ్ళీ హైలైట్ చేసుకొని వచ్చి హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ ఉండి తెలంగాణలో ఒక మంచి ఒక ఎంపీగా చేసినటువంటి, ఒక ఎమ్మెల్సీ చేసినటువంటి వ్యక్తి, kavita గారి స్థాయి ఉన్న, అంటే తనకంటూ ఒక ఐడెంటిటీ ఉన్న వ్యక్తి, తన సొంతంగా పార్టీ పెట్టుకొనియండి, పార్టీ నుంచి బయటికి రానియండి, సొంతంగా పార్టీ పెట్టుకొని నష్టమేముంది? పార్టీ చేయదలుచుకుంది చేయనియండి, అందరం కలిసి ఎంకరేజ్ చేద్దాం ఆమెను కూడా. ఉన్న 100 సీట్లు నించుంది అనుకోండి, ఆమెకు 10-15 సీట్లు గెలిచింది అనుకోండి, ఆమె బాగానే ఉండి ఆమె డెసిషన్ మేకింగ్ బాడీ అవుతుంది కదా, ఆమె కూడా ఇంపార్టెంట్ అవుతుంది కావచ్చు. వేరే సెంట్రల్ నుంచి ఎవరో వచ్చి మన దగ్గర చేసే బదులు రీజనల్ పార్టీ డెవలప్ కానివ్వండి, ఒక 3 రాష్ట్ర స్థాయి పార్టీలు ఒక 2-3 వచ్చినాయి అనుకోండి, వాళ్ళే చేయనియండి. ఎవరు వచ్చినా ఎవరు చేసినా నష్టం లేదు. కాకపోతే చేయాల్సింది ఏంద్రా అంటే తెలంగాణ సంబంధించిన విషయము, తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ సంబంధించినటువంటి భౌగోళిక పరిస్థితులు, తెలంగాణ మీద అవగాహన, తెలంగాణ బిడ్డలకి ఏం కావాలి, తెలంగాణ ఎట్లా అభివృద్ధి చెందుతుంది, తెలంగాణని ఇంకా అభివృద్ధి చేయాలంటే ఏం చేయాలి, తెలంగాణ సంస్కృతిని కాపాడాలంటే ఏం చేయాలి, వీటి గురించి ఫోకస్ చేసేటువంటి పర్సన్స్ మాత్రమే తెలంగాణలో అధికారంలో ఉంటే బాగుంటుందని చెప్పేసి అని అనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ గౌరవాన్ని కాపాడే నాయకులు, అది బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినా వేరే పార్టీ నుంచి వచ్చినా కూడా కేవలం ఒక రీజనల్ పార్టీగా, ప్రాంతీయ పార్టీగా ఉంటే చాలా బాగుంటుందని చెప్పి అనిపిస్తూ ఉంది. Thank you.